ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ప్రతి 5 సంవత్సరాలకు ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తూ ఉంటాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా కూడా ఒక రాజకీయ పార్టీ వస్తుంది. ఆ రాజకీయ పార్టీ నాకు ఓటేయి, నన్ను పదవిలోకి తీసుకొని వస్తే నేను ఎమ్మెల్యే అయితే ఇది చేస్తా, నేను ముఖ్యమంత్రి అయితే ఇది చేస్తా, నేను మంత్రిని అయితే ఇది చేస్తా, నేను కౌన్సిలర్ అయితే ఇది చేస్తా, చైర్మన్ అయితే ఇది చేస్తా అని ప్రతి ఒక్కసారి కూడా జనం దగ్గరికి ఓటు అడగడం, ఎలక్షన్ అయిపోతానే మళ్ళీ అడ్రస్ లేకుండా పోవడం, మళ్ళీ వాళ్ళ మొహాలు చూడాలన్నా వాళ్ళతో మాట్లాడాలన్నా వాడు ఏడుంటాడో తెలియదు. చివరికి అద్దం దించుకొని పోవడానికి కూడా బరువే వానికి. అద్దం పైకి ఎత్తుకొనే పోతా అంటాడు. ఎవడన్నా కానీ సార్ ఇట్లా ఏదన్నా సమస్య అంటే మళ్ళీ చూచంపా అంటాడు. 70 సంవత్సరాలు అదేవిధంగా అంతా రాజకీయాలంతా జరిగినాయి. అందుకే జనాలకు రాజకీయాలన్నా రాజకీయ నాయకుడు అన్నా కానీ ఒక చులకన భావం. మొగుడు పిల్లలు కొట్లాడి ఎవడైనా కానీ సర్ది చెప్పడానికి వస్తే నువ్వు మా ఇద్దరి మధ్యలో రాజకీయం చేయడానికి వచ్చినావా అంటారు. లేదా ఏదైనా చిన్న సమస్య ఉంది మాట్లాడడానికి ఒక మధ్యవర్తిస్తాం వస్తే నువ్వు రాజకీయ నాయకుడు పెద్ద చెప్పొచ్చినాడు మా ఇద్దరి మధ్య రాజకీయం చేయడానికి. అంటే ఒక రాజకీయం అంటే ఒక లిటిగేషన్ పెట్టడానికి, ఏదో చెప్పి తప్పించుకొని పోవడానికి, అబద్ధం ఆడడానికే రాజకీయాలు రాజకీయ నాయకులుగా భావించిన తరుణంలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో మొట్టమొదటిసారి నేనేదైతే హామీ ఇచ్చానో ఆ హామీని నెరవేర్చింటే, ఆ హామీని గన చేసి ఉంటేనే, నా వల్ల మీ కుటుంబాలకి మంచి జరిగి ఉంటేనే నాకు ఓటు వెయ్యండి అని ధైర్యంగా ముందుకొచ్చిన party YSR Congress party, Jaganmohan Reddy గారు. ఇంతవరకు ఎప్పుడే కానీ ఏ రాజకీయ నాయకుడు చెప్పలేం నా వల్ల మీకు మంచి జరిగింటేనే నాకు ఓటు వేయండి అని. పెద్దోళ్ళు ఆస్తి పంపకాల్లో కూడా చెప్పరు ఇట్లా. దానికి ధైర్యం ఉండాల. ఒక రాజకీయ నాయకుడు ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల తర్వాత ప్రతి గడప గడపకు వెళ్ళి ఏమ్మా ఈ ప్రభుత్వం ద్వారా నీకు ఇంత సాయం అందింది కదా లేదా అని చెప్పేసి ఒక కరపత్రం ఇచ్చి తిరుగుతున్నాడు అంటే అక్కడున్న ఎమ్మెల్యేకో అక్కడున్న రాజకీయ పార్టీకి ఎంతో ధైర్యం ఉంటేనే జనం దగ్గరికి ఒక ఎమ్మెల్యేని పట్టి పంపించిన సందర్భం. నాది వదిలేండి, నేను ఎప్పుడు నిత్యం తిరుగుతూనే ఉంటా అంటాను. కానీ అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని. ఎందుకంటే చాలామంది వస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 3 సార్లు ముఖ్యమంత్రిగా అయినాడు. ఏ రోజు తను చెప్పిన మాట మీద నిలబడలేదు. ఏదో ఒకటి అవతల మీద బూచి చూపించడము, తప్పించుకోవడము, పోవడము, ఇదే కార్యక్రమమే చేస్తా వచ్చినాడు. సరే, మొదటిసారి కదా ఫస్ట్ టైం అయినారులే అనుకోవచ్చు, రెండోసారి కదా తెలియగలేలే ఇంకా అనుకోవచ్చు, మూడోసారి వచ్చినప్పుడు నాకు 40 ఏళ్ళ అనుభవం ఉందని చెప్పి వచ్చినాడు. మరి 40 ఏళ్ళ అనుభవం వచ్చిన వాడు ఆ పేదవాళ్లకు దగ్గర దగ్గర 5.5 కోట్ల మంది పేదవాళ్ళు ఉన్నారే, వాళ్ళకి మేలు చేయాలని ఆలోచన ఎందుకు చేయలేకపోయినాడు? కేవలం వాళ్ళ పార్టీ వాళ్ళకో లేకుంటే ఎవరో కొన్ని కార్పొరేట్ సంస్థలకు డబ్బున్నోళ్ళకు మేలు చేసాడే తప్ప పేదవాళ్ళకి ఎప్పుడే కానీ నేను అండగా ఉన్నాను, తోడుగా ఉన్నాననే ఒక నమ్మకాన్ని ఎందుకు ఇవ్వలేకపోయినాడు?